మరోసారి సమంత విషయంలో నోరు జారిన Naga Chaitanya, మా మూడు ముళ్ళ బంధాన్నే కాదనుకొని, అన్ని రోజుల బంధాన్నే కాదనుకొని నాతో విడాకులు తీసుకొని వెళ్ళిపోయింది తను. ఇక అయితే రీసెంట్గా సమంత ఒక వ్యక్తితో ఫొటోస్ దిగి వీడియోస్ని షేర్ చేయడం జరుగుతుంది, తనతో చనువుగా క్లోజ్గా ఉన్న ఫొటోస్ని. అయితే ఇదంతా చూసిన ఆడియన్స్ అయితే వీరిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు అని టాక్ అయితే వినిపిస్తూ వచ్చేస్తుంది. ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న నన్నే నాతోనే తను ఉండలేకపోయింది, ఇక అతనితో ఎలా ఉంటుంది, ఇక వారికి పెళ్లి కూడా కాలేదు, అతనితో ఎక్కువ రోజులు ఉండదులే, ఒకవేళ పెళ్ళైనా నా నాకులాగే అతన్ని కూడా వదిలేస్తుంది అనే విధంగా చైతు అయితే రియాక్ట్ అవుతూ వచ్చేసారు. అయితే సమంత Naga Chaitanya విడాకుల తర్వాత సమంత తన అనారోగ్యాన్ని కూడా జయించి సక్సెస్ వైపు అడుగులు వేస్తూ ఉంటే చైతన్య మాత్రం రెండో పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యారు. ఇక పెళ్లి తర్వాత కూడా మూవీస్లో తను బిజీగా అయినప్పటికీ శామ్ మాత్రం సక్సెస్ వైపు అడుగులు వేస్తూ ఉన్నారు. రీసెంట్గా ఒక వ్యక్తిని పరిచయం చేస్తూ ఇతనే నాకు కాబోయే హస్బెండ్ అనే విధంగా హింటిస్తూ వస్తున్నారు సమంత. అయితే చైతును చేసి చైతులాగే ఈ వ్యక్తి ఈ వ్యక్తి లైఫ్ కూడా అవుతుంది అనే విధంగా కామెంట్లు రావడం, అలాగే వీరిద్దరికి మ్యారేజ్ అవబోతుందని ఇదంతా తెలిసిన చైతు అయితే దీనిపైన రియాక్ట్ అవుతూ వచ్చేసారు.